అంగన్వాడీల్లో కొలువుల జాతర, పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీకి కసరత్తు. ఇదంతా గత నాలుగైదు రోజుల నుంచి చూస్తున్న విషయమే. బట్ ఇక్కడ ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదలకు అవకాశం. ఆగస్టు మొదటి వారంలో విడుదలయ్యే అవకాశం అంటే దాదాపు ఒక వన్ మంత్ అయితే టైం ఉంది. ఆ దిశగా వేగంగా చర్యలు తీసుకోవాలని మంత్రి సీతక్క ఆదేశాలు. తెలంగాణ రాష్ట్రంలోని ANGANWADI కేంద్రాల్లో పెద్ద సంఖ్యలో ఖాళీలను భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ వెలువరించేందుకు రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఉన్నతాధికారులు వేగంగా కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలోని అంగన్వాడీల్లో దాదాపు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం ANGANWADI కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యా బోధనతో పాటు పోషకాహారం అందించే అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించింది. అరవై ఐదేండ్లు నిండిన వాళ్ళను పదవి విరమణ చేయిస్తారు. అయితే గత పదేళ్లలో ఈ అరవై ఐదేళ్ల తర్వాత పదవి విరమణ చేసిన వాళ్ళ ప్లేస్లో గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా రిక్రూట్ చేయలే. అందుకనే భారీగా అయితే ఆ సంఖ్య పెరిగింది. ఈ పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు ఇటీవల ANGANWADI కేంద్రాల్లో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీకి శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆమోదం తెలిపారు. ఈ అంశంపై తాజాగా ఆమె సమీక్ష నిర్వహించారు. అంగన్వాడీలో ఖాళీల భర్తీకి ఉన్న అన్ని అడ్డంకులను వేగంగా పరిష్కరించి ఆగస్టు మొదటి వారంలో, ఇక్కడ మనకు మెయిన్గా ఈ న్యూస్కు సంబంధించి ఎప్పుడు నోటిఫికేషన్ అనే దానికి ఇది నిదర్శనం. ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీలు ఉన్నాయి. ఇందులో ప్రతి అంగన్వాడీకి ఒక టీచర్ ఉండాలి, ఒక హెల్పర్ ఉండాలి. వాళ్ళను సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయిన వాళ్ళని అందరినీ కూడా రిటైర్మెంట్ చేపిస్తున్నారు. సో ఆ ప్లేస్లన్నీ పదేళ్ళ నుంచి ఖాళీలనే పెట్టారు. ఆ ఖాళీల్లో ఉన్నవే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఉన్నాయి. అందులో టీచర్లు ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఉన్నాయి, హెల్పర్లు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు ఉన్నాయి. ఇందులో ఈ పోస్ట్ ఈ ఖాళీలు అన్నింటిలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఖాళీలు ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి స్థానికులైనటువంటి ఆదివాసీలు, గిరిజనులకు ఈ పోస్టులను నియమించే వాళ్ళకు కొంత ప్రియారిటీ ఇస్తే అక్కడ ఉన్నటువంటి మాతృభాష, ఆ గిరిజనులకు సంబంధించి కానీ ఆదివాసులకు సంబంధించి కానీ ఆ మాతృభాషలో బోధించడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ప్రకటన సాధారణంగా ఇచ్చిందనుకోని, అంటే నోటిఫికేషన్ సాధారణంగా ఇస్తే అక్కడ వాళ్లకు న్యాయం జరగకపోవచ్చు అని ఒక నలుగురు మెంబర్స్తో కూడిన ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఏజెన్సీ ప్రాంతాల్లో రోస్టర్ నియమించడానికి ఏ విధంగా నియమించాలి అని ఒక నలుగురితో కూడిన ఒక కమిటీని అయితే వేసిండ్రు. ఆ కమిటీ ఏ విధంగా ఇస్తారో ఆ కమిటీ నుంచి వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని రిక్రూట్ చేసే ఆలోచనలో ఉంది. వన్ మంత్ ఉంది కాబట్టి ఈ ఫోర్మెన్ కమిటీ అనేది మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఇక్కడ ఆ విద్యాబోధన మాతృభాషలో విద్యాబోధన దాదాపు అసాధ్యమవుతుంది కాబట్టి ఆ క్రమంలో ఇతర రాష్ట్రాల్లో ఏజెన్సీ ప్రాంతాల్లో నియామకాలు ఏ విధంగా అంటే పక్క రాష్ట్రాల్లో కానీ మన భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో దానికి సంబంధించిన నియామకం ఏ విధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఏ విధంగా నియమిస్తారు అనేది అధ్యయనానికి కమిటీ వేసారు. ఆ కమిటీ ఈ నెల లాస్ట్ వరకు దానికి సంబంధించిన వివరాలు ఇచ్చేటట్టు ఉంది. ఆ తర్వాత ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ వస్తుంది. ఇది మనకు మొత్తం మీద ఆగస్టు ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ వస్తుంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. ఆ విషయాలను కూడా మీతో మాట్లాడతా. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.